New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, విశ్వవసునామ సంవత్సరం అక్టోబర్ నెల అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఒక్కసారి తెలియజేయండి సార్.
అయితే మనకి మన ప్రేక్షకులందరికీ కూడా ఈ మాసంలో ఎవరైనా జన్మించున్నా, ఈ మాసంలో ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకునున్నా అదృష్టవంతులుగా ఉండాలి. అలానే జీవి అంటే పుట్టిన వారికి ఎవరైతే ఉన్నారో ఈ మాసంలో వారందరికీ కూడా నా శుభాకాంక్షలు.
ఓకే, అక్టోబర్ నెలలో
అయితే ద్వాదశ రాశులు అక్టోబర్ నెలలో జన్మించిన అంటే ఈ మాసంలో పుట్టిన వారంటే ఎప్పుడు పుట్టినా కూడా ఈ నెలలో పుట్టిన వారందరికీ కూడా నా శుభాకాంక్షలు.
ఓకే.
ఎందుకంటే అందరూ బాగుండాలి కదా, అందరూ బాగుంటారు, మన ప్రెడిక్షన్స్ చూస్తారు. అయితే దీని మనకి ద్వాదశ రాశులు. ద్వాదశ రాశుల్లో మొదటిది మనకి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక గ్రహాలన్నీ చాలా సానుకూలంగా ఉన్నాయి. ఎలా అంటే పన్నెండో స్థానంలో శని భగవానుడు, పదకొండో స్థానంలో రాహువు, అలానే నాలుగో స్థానంలో గురువు. ఈ యొక్క సంచారంతో పాటు పోయిన మాసం పదమూడో తారీఖునే కుజుడు కూడా మారాడు.
ఓకే.
అంటే కన్యారాశి నుంచి తులారాశికి కుజుడు కూడా మారాడు. అలానే రెండు రకాల గ్రహాలు కూడా మనకి గ్రహణాలు కూడా మనకి వెళ్ళిపోయినాయి. పోయిన మాసంలో ఏడో తారీఖున చంద్రగ్రహణం, ఇరవై ఏడో తారీఖున సూర్యగ్రహణం.
అవును
ఇవన్నీ కూడా అధిగమించి ఇవన్నీ కూడా మనము పోగొట్టుకొని ఇవన్నీ దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు ఎవరికి నచ్చిన విధానంలో వారు ఆ పరిహారాలు చేసుకొని మునుముందుగా మరొక మాసానికి వచ్చారు. అయితే ముఖ్యంగా అవన్నీ కూడా చేస్తున్న వారికి మాత్రమే, చేయలేని వారు ఎవరైనా ఉంటే ఈ రానున్నటువంటి ఈ మాసంలో ఎలానో దసరా ఉంది.
అవును.
ఈ దసరా అప్పుడు కనుక ఎవరైనా పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాల్లో కనుక ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దోషాలకి కూడా తీర్చుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి ఏదైనా విఘ్నాలు చేసేటువంటి కార్యాల్లో విఘ్నాలు కానీ ఇవన్నీ కూడా లేకుండా అయితే ఖచ్చితంగా ఉంటాయి.
Okay sir.
అయితే మనకి ఈ యొక్క రాసులు ఏవైతే ఉన్నాయో ఈ రాసులు వారందరూ కూడా ఈ యొక్క దసరా మన ఉత్సవాలు ఈ దసరా నవరాత్రుల్లో కనుక అప్పుడు పోయిన మాసంలో తీర్చుకోలేనటువంటి ఎవరైనా దానాలు ధర్మాలు ఉంటే కనుక ఈ మాసంలో తీర్చుకుంటే వారికి అదృష్టం అనేది అలా వచ్చేస్తుంది. ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దోషాలు కూడా పరిహారం అవుతాయి. ఇకపోతే ద్వాదశ రాసులు వారందరికీ కూడా చూసినట్లయితే కనుక ఈ మాసంలో అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పొచ్చు. ఎలా అంటే కూడా పన్నెండు రాసుల వారికి కూడా ఈ పదో మాసం ఏదైతే అక్టోబర్ మాసం ఉందో ఈ మాసంలో చాలా అద్భుతంగా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. అయితే దాంట్లో మొదటిగా మనము ఒక్కొక్క రాశి గురించి అయితే చెప్పుకుందాం.
యా,
తప్పకుండా సార్. సార్, అక్టోబర్ నెలలో మళ్ళీ కర్కాటక రాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యంగా, జాబ్ పరంగా, బిజినెస్ పరంగా, అన్నిటి పరంగా ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించమంటారు మరి ఒక్కసారి తెలియజేయండి.
అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి స్వతహాగా మొండిగా, మూర్ఖంగా, పద్ధతిగా, అందులోనూ పని చేయాలి అనే సంకల్పంతో ఉండేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది కర్కాటక రాశి.
కర్కాటక ఓకే.
అయితే అలాంటి రాశి వారికి ఈ మాసంలో కూడా అద్భుతంగా సృష్టించవచ్చు, అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కూడా సృష్టించవచ్చు. అయితే వీరు రాజకీయ రంగం, సినీ రంగం, ఈ రంగాల కన్నా కూడా రైతులుగా ఎవరైనా చేస్తే, ఎవరైనా పొలం కౌలుకి తీసుకున్నా, సొంత పొలం ఉన్నా కూడా ఆ పంటలని సొంతంగా పండించుకున్నట్లయితే వీరికి అద్భుతంగా లాభాలు వస్తాయి.
బాగుంటుంది.
లాభాలు కూడా బాగుంటాయి. నిమ్మ కావచ్చు, మామిడి కావచ్చు, మునగ కావచ్చు, ఇలాంటి పంటలు ఎవరైనా పండించేవారు ఉన్నా, అలానే కూరగాయల పంటలు ఉంటాయి, ఇలాంటి కూరగాయలు ఎవరైనా పండించేవారు ఉంటే కనుక కర్కాటక రాశి వారు రైతులుగా మారితే అద్భుతంగా దేశానికి వెన్నుముక రైతు, రైతే రాజు అనే నిదాన నినాదం ఏదైతే ఉందో అది కర్కాటక రాశి వారి సొంతం అవుతుంది ఖచ్చితంగా.
నిజమవుతుంది. ఓకే.
అది ఈ మాసంలో మొదలు పెడితే అది వీరికి సాధించవచ్చు. మరొకటి ఉంది, కర్కాటక రాశి వారికి అదృష్టశాస్త్రు రవి భగవానుడు వీరికి మంచి చేస్తున్నాడు. అలానే రెండు మూడో స్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా వీరికి మంచి చేస్తున్నాడు. కాబట్టి ఈ నాలుగో స్థానంలో ఉన్నటువంటి బుధ భగవానుడు కూడా వీరికి మంచి చేస్తున్నాడు. కాబట్టి వీరు ఎక్కడైనా స్థలాలు కానీ, పొలాలు కానీ, ఇళ్ళు కానీ కొనుక్కోవాలనుకుంటే ఇది అనువైనటువంటి సమయము అని కూడా చెప్పవచ్చు. ఈ మాసం ఏది అక్టోబర్ మాసం అనువైనటువంటి సమయం రియల్ ఎస్టేట్ చేసేవారికి కూడా. అందులోనూ రియల్ ఎస్టేటే కాకుండా ఆర్కిటెక్చర్స్గా ఉన్నవారికి, బ్యూటిషియన్గా ఉన్నవారికి, బొటిక్కులు నడిపించే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ఈ మాసం మొత్తం కూడా. డబ్బు అనేది, ఆదాయం అనేది, వనరులు అనేవి సృష్టించబడతారు వీరు. అలానే సృష్టించబడినటువంటి ఆదాయ వనరులు కూడా వీరికి డబ్బు విచ్చలవిడిగా వచ్చేస్తుంది. కాబట్టి దాన్ని వీరు సేవ్ చేసుకుంటే మంచిది, మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వకుండా.
ఓకే.
డబ్బు అనేది వీరు ఊహించకుండా ఎక్కువ వస్తూ ఉంటుంది. అలానే వీరికి ఎప్పుడైనా ఎక్కడైనా కొనున్నటువంటి స్థలాలు రేట్లు పెరగటం, ఆ రేట్లు పెరిగింది ఇంకా పెరిగిద్ది అని ఉంచకుండా అలానే రేటు పెరిగిందా అమ్మేసేసుకోవచ్చు అమ్మాలనుకున్న వారు ఎవరైనా ఉంటే. అంటే స్థలానికి సంబంధించినటువంటిది, భూమికి సంబంధించినటువంటి దాంట్లో ఖచ్చితంగా వీరికి డబ్బు అనేది వస్తుంది.
వస్తూ ఉంటుంది.
ఈ కర్కాటక రాశి వారికి మాసం మొత్తం కూడా ఇదే పరిహారం ఉంటుంది, అదే ఇదే ఒక అదృష్టం ఉంటుంది. అయితే ఇది వారికి పదో తారీఖు తర్వాత ఇంకా బాగుంటుంది.
ఓకే.
ఈ అక్టోబర్ పదో తారీఖు తర్వాత ఇంకా అద్భుతంగా వీరికి కలిసి వస్తుంది. దీనితో పాటు గురువుగారు చెప్పింది అసలు ఏం అవ్వట్లేదు, గురువుగారు చెప్పింది సరిగా లేదు, ఆ రాశికి చెప్పారు బాగుంది, కానీ మాకు సరిపోవట్లేదు అంటే ఎందుకు, మాలో ఏమైనా లోపం ఉందా అని అందరికీ ఆ ఒక డౌట్ అనేది రావచ్చు. కానీ గురువుగారు చెప్పింది సరిపోవట్లేదు, మీకు జరగట్లేదు అంటే అక్కడ కారణం ఒకటి ఏంటంటే, గురువుగారు ఏం చేస్తారు అంటే రాశి రాశి చక్రము, దానికి సరౌండింగ్ ఉన్నటువంటి గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి దానికి తగ్గట్టుగా మాత్రమే చూస్తారు ఓవరాల్గా. అలా జరగట్లేదు అని ఎవరైనా సందేహం ఉంటే వారికి గ్రహాలానికి సంబంధించింది కాకుండా చెడు ప్రయత్నం ఏదైనా జరిగి ఉండొచ్చు. అది కర్కాటక రాశి వారిలో ఎక్కువ కనపడుతుంది కాబట్టి వారి రాశి గురించి చెప్తా ఉన్నా.
ఓకే. Okay sir.
ఎవరైనా సరే చెడు ప్రయోగం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటివి, ఏదైనా మందు పెట్టడం లాంటివి ఏదైనా జరిగి ఉంటే నేను చెప్పింది వారికి జరగదు. వారు వేరే విధంగా సఫర్ అవుతూ ఉంటారు. వారు ఖచ్చితంగా అయితే ఎక్కడైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువుని సంప్రదిస్తే వారు దానికి పరిష్కార మార్గం చూపిస్తారు. అంతేకాని అది గురువుగారు సరిగా చెప్పలేదు అని అయితే ఉండదు. గురువుగారు చెప్పింది లక్షల మందిని దృష్టిలో పెట్టుకొని ఒకరికి సరిపోవట్లేదంటే వారిలో లోపం ఉంది అని అర్థం. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
Okay.
అలానే ఈ కర్కాటక రాశి వారు ఏ రంగంలో ఉన్నా, ఇంకా భూమికి సంబంధించింది కాకుండా అయినా ఇంకా ఏదైనా రంగాల్లో ఉన్నా, అలానే ఆర్కిటెక్చర్లో ఉన్నా, ఇంకా బొటిక్ కానీ బిజినెసెస్, బట్టల షాప్స్ కానీ ఇలాంటి ఏదైనా స్టార్ట్ చేస్తే కూడా అద్భుతంగా అవకాశాలు ఉన్నాయి. ఇలా కాకుండా ఇంకా ఏదైనా బాగుండాలి అనుకుంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా అదృష్టం ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశి వారు మనము వారికి చేయకున్నా చేయలేకపోయినా కూడా కర్కాటక రాశి వారికి మనము నాగమణి అని ఒకటి ఉచితంగా ఇస్తున్నాం.
ఓకే.
ఎవరైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు. ఆ నాగమణి ద్వారా వారికి ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. గ్రహాలన్నీ కూడా వారికి సానుకూలంగా మారిపోతాయి. ఆ సౌలభ్యం కూడా వారు సద్వినియోగం చేసుకోవచ్చు.
ఓకే.
అలానే మనకి ఈ గ్రహాలకి అనుకూలంగా మారేటందుకు నెంబర్ కూడా మనం ఇవ్వడం జరుగుతోంది. కర్కాటక రాశి వారు పఠించవలసినటువంటి number two four nine seven two nine six, two four nine seven two nine six. ఈ నెంబర్ని టూ ట్వంటీ టైమ్స్ రెండు వందల ఇరవై సార్లు పారాయణం చేయాలి. ఎలా? చేతిలో ఏదైనా వెజిటేబుల్స్, కాకరకాయ కానీ దోసకాయ కానీ బీరకాయ కానీ ఇలా ఏదైనా తీసుకొని ఆ నెంబర్ని పఠించి అది కూరలైనా వేసుకోవచ్చు, లేదా వీరు పచ్చిదైనా భుజించవచ్చు.
Okay sir.
దాని ద్వారా నవగ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలంగా మారిపోతాయి.
అనుకూలంగా ఉంటుంది.
దానితో పాటు దేవుని అనుగ్రహం కూడా ఉండాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి పరిహారం ఎక్కడైనా సరే సమీప దూరంలో నాగపడగలు కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం కానీ, అయ్యప్ప స్వామివారి ఆలయం కానీ ఉంటే అక్కడ పంచామృత అభిషేకం ఏదైనా బుధవారం మంగళవారం చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి అదృష్టం అనేది ఉంటుంది. లేదు అంటే శివాలయంలో అభిషేకం ఉదయం సమయంలో చేయించుకోవాలి.
Okay sir.
దాంట్లో తేనె పన్నీర్ అనేది ఖచ్చితంగా కలిపి చేయిస్తే ఆరోగ్య సమస్యలన్నీ కూడా కుదిరిపడతాయి. ఇది కర్కాటక రాశి వారి యొక్క పరిహారం.
తప్పకుండా సార్.
అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూశారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అయితే సరిపోతుంది. Thank you.